సో ఫస్ట్ ఏమో మనం సర్వే చేసి ఎంతమందికి ఆధార్ కార్డ్స్ లేవు, సో ఆ సర్వే ప్రకారంగా లేని వాళ్ళకందరికీ కూడా నియరెస్ట్ సెంటర్ ఎక్కడుందో మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒక డేట్ ఇచ్చేసి ఆ డేట్ రోజు వాళ్ళకి అందరికీ కూడా ముందే ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని రావాలో కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళకి అక్కడ బయోమెట్రిక్ అవన్నీ ఇప్పించేసేసి వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేపియడం. సో లేదు మన దగ్గర మనము డైరెక్ట్ డైనమిక్గా అక్కడనే వాళ్ళ ఊరికి పోయి కూడా చేయగలిగితే ఒకసారి ఈడిఎంతోనే మాట్లాడి సో ఆ విధంగా పాసిబుల్ అయితే కూడా డైరెక్ట్ వాళ్ళ ఊరికే వెళ్ళి కూడా మనము వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేపించడం. అది ఆధార్. ఈ టూ త్రీ ప్రోగ్రామ్స్ కంప్లీట్గా కంప్లీట్గా అంటే ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్స్లో బిర్సా ముండా జయంతి టైంలో అప్పుడు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వీటన్నిటిని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నార్మల్గా ట్రైబల్ హ్యాబిటేషన్స్ మన దగ్గర కొన్ని పర్వాలేదు, బట్ ఆదిలాబాద్ లాంటి ఏరియాస్లో అంటే రిమోట్ ప్లేసెస్లో ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఈ ఈ ఈ సిఎస్సిస్ కానివ్వండి, సో అదర్ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ లేకపోవడం ప్లస్ దానివల్ల వాళ్ళకి అక్కడ టీవీస్ అవన్నీ కూడా అవైలబుల్ లేకపోవడం వల్ల అసలు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ఎనీ వెల్ఫేర్ స్కీమ్స్ ఏమున్నాయో కూడా చాలా మందికి తెలియదు. సో దాంట్లో ఒక థింగ్ ఏంటి అనేసి అంటే ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్, సో పిఎం జన్మన్ అనేసి ఇది మోస్ట్లీ ఆదిలాబాద్ ఏరియాస్లో అక్కడంతా కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతా ఉంది. సో మన డిస్ట్రిక్ట్కి వచ్చేసి ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్. సో వీటికి సంబంధించిన కొన్ని మనకి కన్వర్జెన్స్ బేసెస్ మీద అంటే అన్ని స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా స్కీమ్స్ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా కన్వర్జెన్స్ మోడ్లో ఒక క్యాంపెయిన్ మోడ్లో మనము ఇవన్నీ కూడా గ్రౌండ్ చేయాలనేసి మనకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా మన డిస్ట్రిక్ట్లో ఒక ఫిఫ్టీన్ విలేజెస్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉందన్నా కూడా ఇవ్వాల్సిన రేషన్ కార్డ్స్ లేకపోతే రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు కూడా ఇమీడియట్గా ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడం అనేటువంటిది. తర్వాత పిఎం కిసాన్ కార్డ్స్ ఏమైనా ఉంటే లేని వాళ్ళకి తీసుకోవాలి అప్లికేషన్స్, ఉన్న వాళ్ళకి ఏమైనా వచ్చి శాంక్షన్ ఉంటే ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది చేయడం అనేది జరుగుతుంది. తర్వాత జాబ్ కార్డ్స్ లేని వాళ్ళకి జాబ్ కార్డ్స్, ఎస్పెషల్లీ ఎస్హెచ్జి వర్కింగ్ జీపీలు అనేటువంటివి సెలెక్ట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ట్రైబల్ హ్యాబిటేషన్స్, ఈ ట్రైబల్ హ్యాబిటేషన్స్ లోపలనే ఈ ప్రోగ్రామ్ అనేటువంటి మన క్యాంపెయిన్ ప్రోగ్రామ్ అనేటువంటి చేయాల్సి ఉంటుంది. ఆ టెన్ మండలాలు కూడా ఒకటి చేగుంట, చిలిపిచెడ్, హవేలీ ఘన్పూర్, కౌడిపల్లి, నర్సాపూర్, పాపన్నపేట, రామాయంపేట, రేగోడ్, శంకరంపేట, టేక్మాల్ ఈ మండలాల లోపల ఫిఫ్టీన్ జీపీస్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇచ్చారు. ఇది మోటా గవర్నమెంట్ ఆఫ్ మోటా నుంచి వచ్చింది. దీని ప్రోగ్రామ్ ఏంటంటే ధర్తీ ఆబా జన్ ఆ, భాగీదారి అభియాన్ అని చెప్పేసి ఒకటి ప్రోగ్రామ్ అనేటువంటిది క్యాంపెయిన్ ప్రోగ్రామ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది ఫిఫ్టీన్త్ జూన్ నుంచి థర్టీయత్ జూన్ వరకు ఫస్ట్ షెడ్యూల్ వచ్చింది. తర్వాత ఆ, కొన్ని కారణాల వల్ల దాన్ని fifteenth June to July fifteenth వరకు థర్టీ డేస్ ప్రోగ్రామ్ అనేటువంటి పెట్టారు. ఈ
ఎంతమందికి లేదు. సో చెక్ చేసేసి మన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ట్రైబల్స్ కి ఎట్లా ఉంటది అనేసి అంటే, ఇప్పుడు నార్మల్ గా ఓబీసీస్ కి అనేసి అంటే వాళ్ళు ఫ్రీక్వెంట్ గా తీసుకోవాల్సి వస్తుంది. బట్ ట్రైబల్స్ కి వన్స్ ఒకసారి ఇష్యూ అయిందంటే ఇంకా అది పర్మనెంట్ గా ఉండిపోతుంది, దానికి ఏం కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సో అందుకని వాళ్ళు ఎవరైతే చిల్డ్రన్ ఉన్నారో ఆ చిల్డ్రన్ తో సహా అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉండాలి.